పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ డైరెక్షన్లో డివివి దానయ్య నిర్మించిన ఓజీ మూవీ సెప్టెంబర్ ఇరవై ఐదున జనం ముందుకు వచ్చింది. ఈ సినిమా మొదటి వారం మూడు వందల కోట్లకు పైగా పోగు చేసిందని తెలుస్తుంది. పైగా మొదటి రోజునే ఈ చిత్రం నూట యాభై నాలుగు కోట్ల గ్రాస్ వసూలు చేసి పవన్ కళ్యాణ్ సినిమాల్లో నెంబర్ వన్గా నిలిచింది. అంతా బాగానే ఉంది. కానీ ఈ సినిమా కొనుగోలుదారులకు నష్టాలు వాటిల్లిందని ట్రేడ్ సర్కిల్స్ అంటున్నాయి. నైజాం, గుంటూరు, ఓవర్సీస్ మినహా మిగిలిన ఏరియాల్లో ఓజీ ద్వారా బయర్స్ నష్టాలు చవిచూశారని టాక్. ఇంతకు ముందు వచ్చిన పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుతో పోలిస్తే ఓజీకి మొదటి నుంచి పాజిటివ్ టాక్ ఉంది. అయితే ఈ సినిమా టికెట్ రేట్స్ భారీగా పెరగడం ద్వారా రెండో రోజు నుంచి వసూళ్లలో తేడా కొట్టిందని పరిశీలకులు అంటున్నారు. అంతేకాదు, ఈ చిత్రానికి ఏ సర్టిఫికెట్ ఇవ్వడం ద్వారా పవన్ సినిమాలను పదే పదే చూసే టీనేజ్ ఆడియన్స్ రాలేకపోయారని చెబుతున్నారు. అత్తారింటికి దారేది తర్వాత వచ్చిన పవన్ చిత్రాలు ఏవీ ఆ స్థాయిలో సక్సెస్ సాధించలేదు. ఆ రేంజ్ సక్సెస్ను ఓజీ అందిస్తుందని ఫ్యాన్స్ మొదటి నుంచి ఆశిస్తూ వచ్చారు. దర్శకుడు సుజీత్ సైతం ఫ్యాన్స్ను ఆకట్టుకునేలా ఓజీని తెరకెక్కించారు. సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇది ఫ్యాన్స్ను ఆకట్టుకునే చిత్రం అంటూ ప్రచారం సాగింది. అయితే పవన్ను ఎంతగానో అభిమానించే టీనేజ్ పిల్లలకు ఏ సర్టిఫికెట్ కారణంగా ఈ సినిమా థియేటర్స్లో చూసే వీలు కలగలేదు. అందువల్లే రిపీట్ ఆడియన్స్ ఓజీకి రావడం లేదని తెలుస్తుంది. పైగా మాస్ హీరో సినిమాల్లో ఆడియో అదరహో అనే స్థాయిలో ఉండాలి. ఓజీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అలరించిన తమన్ పాటల్లో ఆ స్థాయి చూపించలేకపోయారని కొందరు అంటున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఓజీ దసరా బరిలో దూకిన ఏకైక స్ట్రైట్ తెలుగు మూవీ. దసరాకు ఓ వారం ముందుగానే సోలోగా జనం ముందుకు నిలిచింది ఓజీ. ఆ కారణంగానే ఈ మాత్రం వసూలు లభించాయని అంటున్నారు. నైజాం, గుంటూరు, ఓవర్సీస్ మినహాయిస్తే మిగిలిన ఏరియాల్లో ఓజీ ద్వారా పదిహేను నుంచి ఇరవై శాతం నష్టాలు వాటిల్లే అవకాశం ఉందని అంటున్నారు. సినిమా టికెట్లు రేట్స్ తగ్గిన తర్వాత పికప్ అవుతుందని ఆశించారు. అయితే అక్టోబర్ రెండున వచ్చిన Kannada dubbing movie Kantara chapter వన్కు తెలుగునాట కూడా విశేష ఆదరణ లభిస్తూ ఉండడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఓజీ ఊహించిన నష్టాన్ని ఏ మేరకు తగ్గిస్తుందో చూడాలి అని వెబ్సైట్ మొత్తం కోడై కూస్తుంది. కానీ అసలు విషయం ఏంటంటే, కొద్ది రోజుల క్రితం సినిమా ప్రొడక్షన్ హౌస్ అయినటువంటి డివివి ఎంటర్టైన్మెంట్స్ వారు ఎక్స్ ఖాతాలో ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. సినిమాకు మూడు వందల కోట్లు వచ్చింది, సినిమా లాభాల్లో ఉంది అని, సినిమా కొన్న వాళ్ళందరికీ లాభాలు వచ్చాయని అంటున్నారు. మరి ఇప్పుడు వెబ్సైట్లలో కోడే కూస్తున్నటువంటి ఈ బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టాలు చవి చూస్తున్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు నష్టాలు వచ్చాయని చెప్తున్నది ఎంతవరకు నిజమన్నది చూడాలి. బేసిక్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ క్రేజ్ వల్ల ఈ సినిమాకు కలెక్షన్స్ అయితే చాలా బాగా ఉంది. ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా దసరాకు రోజు కూడా సినిమాకు చాలా ఆక్యుపెన్సీ ఉంది. చాలా ఏరియాలో హౌస్ఫుల్లే అయింది. సో ఫ్యాన్స్ పరంగా చూసుకుంటే ఈ సినిమాకు కలెక్షన్స్ చాలా బాగున్నాయి. థియేటర్స్ అన్నీ కూడా ప్రాక్టికల్గా థియేటర్స్ అన్నీ కూడా హౌస్ఫుల్ కలెక్షన్స్తోనే నడుస్తున్నాయి. సో ఈ సినిమాకు నష్టం వస్తున్నది అన్నది ఏదైతే ఉందో అది ట్రెండింగ్లోకి రావడం కోసం అని చెప్పి ఓజీ హవా తగ్గిందని రాస్తున్నారే తప్పిస్తే ప్రాక్టికల్గా ఉన్న సిచ్యువేషన్ అయితే అలా లేదనే సమాచారం. కాకపోతే కొద్దిగా కలెక్షన్స్ అయితే తగ్గిన మాట అయితే వాస్తవం. ఎందుకంటే కాంతారా హిట్ అవుతుందని ఎవరు హిట్ అవ్వచ్చు లేకపోతే మంచి పేరు రావచ్చు అని అందరూ అనుకున్నారు, కానీ ఈ రేంజ్కి బ్లాక్ బస్టర్ అవుతుందని అయితే ఎవరు అనుకోలేదు. సో కాంతారా సినిమాకి విజువల్ ఎఫెక్ట్స్ కావచ్చు, లేకపోతే అది ఒక కైండ్ ఆఫ్ మూవీ. ఓజీతో పోల్చుకుంటే O G trendy kind of movie, Kantara ఒక devotional kind of movie, plus అది ఒక ఎక్స్పీరియన్స్ మాత్రమే కాంతారా మూవీ. కాబట్టి ఆ సినిమాకి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ సినిమాకి మంచి మౌత్ పబ్లిసిటీ ఎక్కువైనందువల్ల ఇప్పుడు ఆ సినిమాకు కలెక్షన్స్ పెరుగుతున్నాయి. కాబట్టి ఆబ్వియస్లీ ఒక మంచి సినిమాకు కలెక్షన్స్ పెరిగాయి అంటే ఆల్రెడీ ఒక పది రోజులు రిలీజ్ అయ్యి పది రోజులు ఉన్న ఓజీకి కూడా అదే రేంజ్లో కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయడం అన్నది తప్పు. సో ఆబ్వియస్లీ దీనికి కలెక్షన్స్ తగ్గుతాయి. కాకపోతే ఖచ్చితంగా ఇప్పుడు రిపీటెడ్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓజీని కూడా చూస్తున్నారు. కాంతారాకి ఎవరైతే ఉన్నారో ఇది డివోషనల్ కైండ్ ఆఫ్ మూవీ కాబట్టి ఒక ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్తున్న మాట వాస్తవమే అవ్వచ్చు, కానీ రిపీట్ ఆడియన్స్ కూడా ఓజీకి ఉన్నారు. ఇంకొక పది రోజుల వరకు కూడా ఓజీ హవా నడిచే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఈ ఈ నష్టాలు నష్టాలని మాట్లాడుతున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్, ఒకవేళ అదే నిజమైతే అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోయి అందరూ లాభాల బాట పట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఒక మంచి సినిమా వచ్చి మంచి సినిమా హిట్ అయిందంటే దానికి మంచి విధంగా మాట్లాడాలి తప్పిస్తే ఆ సినిమా హిట్ అయింది లేకపోతే ఆ సినిమాలో కలెక్షన్స్ పోయినాయి అందరూ మాట్లాడుకున్నట్టు అది హిట్ కాదు ఇట్లు కాదని రాయడం కూడా చాలా వరకు తప్పు.